Hi hello good morning అందరికీ. ముందుగా అందరికీ హ్యాపీ Holi. ఈరోజు యాక్చువల్గా చాలా ఎర్లీగా లేచిపోయాను నేను, 5 o'clockకి లేచాను. సో ఎందుకు అనేసి అంటే ఈరోజు పౌర్ణమి కదండి. బై the way ఏంటంటే ఈరోజు లక్ష్మీ అమ్మవారిని పూజిస్తే చాలా చాలా మంచిదని చెప్పేసి అయితే నేను మా పంతులు గారు చెప్పిన విన్నాను. అండ్ నెక్స్ట్ నేను చాలా వరకు చూశాను. సో అందుకని ఈరోజు మార్నింగే పూజ చేసుకుందాం అని చెప్పేసి అయితే ఎర్లీగా లేచాను అనమాట. ఇప్పుడైతే పూజకి రెడీ అవుతున్నా. ఓకే,
సో ఇలా ముగ్గు వేస్తాను. ఎలా ఉంది మా ముగ్గు? ఓకే, ఎలా ఉన్నానో చూసారా? ఈరోజు స్నానం చేసి కుంకుమ బొట్టు పెట్టుకొని వాయమ్మో నా అవతారం చూస్తే నాకే అనిపిస్తుంది ఏదో కొత్తగానా. ఎనీవే, కింద పిల్లలందరూ Holi పండుగ ఆడేసుకుంటున్నారు గోల గోల. అండ్ నేనైతే అమ్మవారికి ప్రసాదం రెడీ చేస్తాను. ఎస్, హల్వా అయితే రెడీ చేస్తాను అమ్మవారికి. అండ్ ఇప్పుడు వచ్చేసరికి ఇక్కడ మాకు మైనస్ ఏంటంటే దేవుడి గది లేదండి ఇంటి మొత్తానికి, అదొక్కటే మైనస్. మేము పూజలు ఎక్కువ చేసుకుంటాం యాక్చువల్లీ, బట్ దేవుడి గది లేదు. సో ఇలా సెట్ చేసేసాను, ఎక్కువ ఫొటోస్ పెట్టలేదు, ఓన్లీ ఇలా ఇలా సెట్ చేశాను. ఒకసారి చూడండి, పీటల మీద పీట, పీట మీద పీట, పీట పెట్టేసి సెట్ చేశాను. ఇంకెక్కువ ఏం పెట్టలేదు. ఇలా చాలా అనిపించింది. చిన్న చిన్న విగ్రహాలు ఏవైతే ఉన్నాయో అన్నీ మెయిన్గా కావాల్సినవి ఉన్నాయి. ఏమైనా తప్పులు ఉంటే ఒకసారి మీరు ఎవరైనా చూసి నాకు చెప్పండి. ఓకే, ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఓన్లీ లక్ష్మీదేవి పెట్టేసాను. ఇటు మాకు గౌరమ్మ ఉండాలి. ఈ ఇందులోనే లక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామి, కృష్ణుడు, అన్నపూర్ణమ్మదేవి, ఇటు బాబా అన్నీ ఉన్నాయి. అండ్ ఈ కిందన వినాయకుడు. సో చాలా అనిపించింది, ఎంతకన్నా ఎక్కువ వద్దు. అండ్ ఈరోజు ఉప్పు మీద దీపం పెట్టి, పౌర్ణమి కదా, ఉప్పు మీద దీపం పెడదామని చెప్పేసి అనుకుంటున్నా. సో అమ్మవారికి అయితే ఇప్పుడు పాలును అదేంటది తేనె నైవేద్యంగా పెట్టాలి. సో అది పెట్టేసి అది పెట్టి ఇప్పుడు అమ్మవారికి హల్వా నైవేద్యం పెట్టేస్తా, స్వీట్ చేశాను. సో మొత్తం పూజ అంతా అయిన తర్వాత ఎలా అలంకరించానో మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఎందుకంటే ఇంకా పువ్వులు అవి పెట్టలేదు, పెడతాను. ఇందులో ఏమైనా తప్పులు ఉంటే మీరు చెప్పండి, తెలుసుకుంటాను. అంటే ఎప్పుడు బోల్డ్ ఫోటోలు ఉండేవి కానీ ఈసారి ఓన్లీ ఇంతే పెట్టాను ఆ ఇంట్లో, చాలా అనిపించింది. సో ఓకే, మీకైతే ఏమైనా తప్పులు ఉంటే కొంచెం చూసి చెప్పండి.
Holi రోజు ఇంత ఫ్రెష్గా ఉండడం ఎవరినైనా చూసారా నన్ను తప్ప? అది కూడా ఇంతమంది రంగులు పూసుకొని సముద్రంలో దూకుతుంటే నేను మాత్రం తెల్ల డ్రెస్ వేసుకొని చాలా నీట్గా ఉన్నాను. Happy for that. Okay. Actually మనకి వేరే దగ్గర పాసెస్ వచ్చాయి, బట్ అక్కడికి వెళ్ళలేదు మేము. మేము సరదాగా అలా బీచ్ కని వచ్చాము. బై గాడ్ గ్రేస్ ఇప్పటి వరకు నా మీద ఒక్క రంగు కూడా పడలేదు. పడితే చూద్దాం. అఫ్ కోర్స్ ఇక్కడ చాలా మంది ఉన్నారు. Let's see. పిల్లల్ని కూడా రమ్మని మెసేజ్ చేశా ఇప్పుడే. సో అట్ లాస్ట్ Holi సెలబ్రేషన్స్లో ఇలా అయిపోయాను. ఇందాకలో ఎలా ఉన్నాను, ఇప్పుడు ఎలా ఉన్నాను చూసారు కదా. చాలా దారుణంగా ఇదైపోయింది మొత్తం. Anyway guys, once again happy Holi. ఇంట్లో పూజ అది చేసుకొని ఉదయం ఎంత పద్ధతిగా ఉన్నాను, ఇప్పుడు చూడండి అసలు నార్మల్గా లేను. ఎనీవే ఇక్కడ చాలా మంది గుర్తుపట్టారు, చాలా మంది మాట్లాడారు. Thank you so much అందరికీ. ఇప్పుడైతే అంటే లోపల నేను చూపించడానికి ఫోన్ ఏమో హ్యాంగ్ అయిపోతుంది వాటర్లో తడిచి. సో అందుకనే నేను లోపలికి ఫోన్ అయితే పట్టుకెళ్ళట్లేదు, బయటే నేను తీస్తున్నాను అనమాట. ఇక్కడ బీచ్ రోడ్లో అయితే మటుకు చాలా మంది ఉన్నారండి. అండ్ యాక్చువల్గా మేము వెళ్ళాల్సింది విశ్వనాథ్ అదే స్పోర్ట్స్ క్లబ్కి అయితే వెళ్ళాలి మేము. బట్ అక్కడికి వెళ్ళేలోపు ఇక్కడ మా వాళ్ళందరూ ఆపేశారనమాట. ఫ్రెండ్స్ అందరూ, వాళ్ళందరూ ఫ్రెండ్స్. సో అందరూ ఆపేశారు. ఇప్పుడు ఏం జరుగుతుందో ఇంకా నాకు తెలియదు. అసలు ప్లానింగ్ లేకుండా వచ్చాను. బయటకు ఎక్కడికో అని చెప్పేసి అంటే బయటకని రెడీ అయ్యి వచ్చాను. బట్ ఇక్కడికి వచ్చేసరికి టోటల్గా చేంజ్ అయిపోయింది. అండ్ పిల్లలు కూడా ఇప్పుడు వస్తున్నారు కాలేజ్ నుంచి, రమ్మని చెప్పాను. Because ఎందుకంటే పిల్లలు ఉంటే నాకు ఆ ఎంజాయ్మెంట్ వేరు, మీ అందరికీ తెలుసు. ఫుల్ చిల్ అవుతాను. వాళ్ళు లేక కొంచెం నాకేదో గిల్టీ గిల్టీగా ఉందన్నమాట. సో అందుకనే పిల్లలు తీసుకొని ఇప్పుడు వస్తున్నారు. ఇప్పుడైతే మొత్తానికి హాఫ్ అయినాయి సెలబ్రేషన్స్, ఇంకా హాఫ్ ఉన్నాయి. ఆ హాఫ్ అయ్యాక అప్పుడు ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్తామన్నమాట. యాక్చువల్ నేను ఇక్కడి నుంచి మా అక్కల ఇంటికి వెళ్ళాలి, బట్ ఇంటికి వెళ్ళి రెడీ అయ్యి అప్పుడు వెళ్ళాలి మళ్ళీ. Anyway happy Holi once again అందరికీ. ఇంకేమైనా ఉంటే అవి చూపిస్తూ ఉంటాను. బీచ్ రోడ్లో మాత్రం ఆసమ్ ఉంది హోలీ.
నిజంగా అంటే లాస్ట్ టైం నేను హైదరాబాద్లో ఉన్నాను, ఈ ఇయర్ నేను Vizagలోనే ఉన్నాను. హ్యాపీ నేను ఇక్కడ ఉండటం, చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం. Thank you. Okay.
వీళ్ళు అవి ఏడు చేస్తారు.
500కి ఇవ్వరా? చూడండి. ఇప్పుడు fishing harbourకి అయితే వచ్చేసాము. ఆ రొయ్యలన్నీ మనవే, మొత్తం అన్ని రొయ్యలు తీసుకున్నాము, ఒక గుట్ట మొత్తం అన్నమాట. ఎన్ని చేపలండి, ఎన్ని రకాలు ఉన్నాయండి, అసలు మామూలుగా లేదు. Fishing harbour అంతా మీకు చూపిస్తాను. కడుతున్నారు నాకు తెలిసి మంచిగా. చాలా రోజులకి వచ్చాను నేను ఇక్కడికి, బాగుంది. అంతా మార్కెట్ జట్టీలు. మా Holi అయితే అలా జరిగిందండి. ఎనీవే, వీడియో ఇన్ని రోజులు లేట్ అవ్వడానికి కారణం ఏంటి అనేసి అంటే, కొంచెం ఆ తర్వాత నా ఫేస్ అంతా చాలా దారుణంగా అయిపోయిందనమాట. ఇన్ని రోజులు అందుకని మీకు వీడియోస్ రాలేదు. ఎందుకు అంటే ఫేస్ అంతా Holi రంగులతోని ఆడినందుకు మొత్తం ఫేస్ అంతా రెడ్ అయిపోయి చాలా దారుణంగా అయిపోయింది. సో అందుకనే ఇప్పటి వరకు మీకు నేను వ్లాగ్స్ అయితే ఒక 5 days 6 days ఇచ్చేసాను టైం గ్యాప్. ఆ రోజు ఈవినింగ్ వెళ్ళాము, చేపలు తెచ్చుకున్నాము, హ్యాపీగా చేపలు రొయ్యలు అన్నీ వండారు. రొయ్యలతో చాలా వెరైటీస్ వండాను, బట్ నేను వ్లాగ్ అయితే తీసుకోలేకపోయాను, మర్చిపోయాను అనమాట. నెక్స్ట్ ఇంకా ఇప్పుడు వచ్చేసరికి I mean తేరుకుంది కొంచెం, ఫేస్ అంతా బాగుంది. అందుకనే ఇంకా ఈరోజు నేను ఈ వీడియో యాడ్ చేసి మీకు పెడుతున్నాను అనమాట. Holi రోజు అయితే మటుకు చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఫ్రెండ్స్ అందరూ కూడా ఎక్కడెక్కడి నుంచో వచ్చారు మొత్తం అందరూ. సడన్గా అనుకోకుండా, యాక్చువల్గా మేము విశ్వనాథ్ స్పోర్ట్స్ క్లబ్కి వెళ్ళాలి, బట్ అనుకోకుండా మేమేమో వేరే దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది బీచ్ రోడ్లో. ఎనీవే మన Vizagలో Holi ఇంత బాగా ఆడతారని చెప్పేసి అయితే నేను ఫస్ట్ టైం చూశాను. ఎందుకంటే ఎవ్రీ టైం Holi అంటే కొన్ని చోట్ల పెట్టేవారు, బట్ ఇప్పుడు బాగుంది. లాస్ట్ ఇయర్ నేను హైదరాబాద్ వెళ్ళిపోయాను అనమాట Holiకి. బట్ ఈ ఇయర్ ఎక్కడైతే మటుకు చాలా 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 బాగుంది.
నాకైతే బాగా నచ్చింది. ఎనీవే ఇంకా ఇక్కడి నుంచి మనం ఎక్కడికో వెళ్ళాల్సిన పని అయితే లేదు. హ్యాపీగా మన Vizagలోనే మనం Holi చేసుకోవచ్చు. సో గైస్, ఇది ఈరోజు వ్లాగ్ అనమాట. వ్లాగ్ లేట్ అయినందుకు సారీ. అండ్ నెక్స్ట్ రేపు మా పెళ్లి రోజు. సో ఈరోజు ఏం చేస్తాం ఏంటి అని చెప్పేసి అయితే మీకు నెక్స్ట్ వ్లాగ్ ఉంటుంది. Anyway, don't forget to subscribe our channel Vizag Lo Ma Lathakka. Love you all. Subscribe చేయండి, సబ్స్క్రైబ్ చేయించండి. అండ్ ఇంకొక మాట చెప్పడం మర్చిపోయాను. దేవుడి గది అలా సర్దుకున్నాను కదా, సో అందులో ఏమైనా తప్పులు ఉన్నాయని అంటే కొంచెం చెప్పండి. Because ఎందుకంటే ఏమైనా తప్పులు గట్టా ఉంటే నేను అవి సర్దుకుంటాను. ఎనీవే, ఆఫ్టర్ లాంగ్ డేస్ ఆ రోజు పూజ చేసుకోవడం కూడా చాలా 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 హ్యాపీ అనిపించింది నాకు. సో ఇంకా ఇంకా మీ బ్లెస్సింగ్స్ ఉండాలి నాకు. నేను మెయిన్గా ఫినాన్షియల్ టెన్షన్స్ నుంచి బయటకు వచ్చేయాలని చెప్పేసి అయితే ప్రే చేయండి. అండ్ నెక్స్ట్ అంతే, ఇదే చెప్దామని చెప్పేసి. ఒక్కసారి నాకు దేవుడి గది క్లియర్గా చూసిన వాళ్ళు ఎవరైనా సరే ఏమైనా ఉంటే చెప్పండి, తప్పులు గట్టానా అందులోనే మార్చుకుంటాను. ఓకేనా? Love you all.